JLtv7 news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో జరిగిన పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దాని మిత్ర పక్షాలు కూటమి అఖండ విజయం సాధించగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం టీడీపీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలిపారు. ఇదిలా ఉండగా ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, టీడీపీ జిందాబాద్ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేశారు. కంటోన్మెంట్ టీడీపీ సీనియర్ నేతలు M Madhusudan Rao, DR Srinivas, K Pratap, Chandrasekhar, DY Sudarshan, Nagaraju Goud, Anil Kumar, Srinivas Yadav, Shankar Yadav, Anand Kumar తదితర శ్రేణులు కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. అలాగే అందరికీ స్వీట్లు తినిపించారు. అహంకారంతో నిరంకుశ పాలన చేసి ఇష్టానుసారంగా దుర్మార్గ పాలన చేసి ప్రజల పాలిట శాపంగా మారిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించిన నారా చంద్రబాబు నాయుడు ధన్యుడని మధుసూదన్ రావు, శ్రీనివాస్ మాట్లాడుతూ అనేక విషయాలు తెలిపారు. కనీసం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదని ఎద్దేవా చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీలతో కూటమిగా సాధించిన అఖండ విజయం చరిత్ర పుటల్లో నిలిచిపోతోందని, మరోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టనున్న చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలని వారు చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలిపారు.
నాయకత్వం నారా చంద్రబాబు నాయకత్వం ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
అమర్ హై, అమర్ హై, అమర్ హై. తెలుగుదేశం తెలుగుదేశం జిందాబాద్.
జిందాబాద్,